Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కర్నూలులో ఘనంగా వసంత పంచమి వేడుకలు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత, ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ నాయకులు. కర్నూలులో ఘనంగా మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు. మేడారం భక్తులకు హెలికాప్టర్ సేవలు ప్రారంభం. పల్నాడు జిల్లాలో పర్యటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇక వివరాల్లోకి వెళ్తే, విజయవాడ 2 రోజుల క్రితం రంగంపేట పోలీస్ స్టేషన్కు చెందిన మహిళా కానిస్టేబుల్ జయశాంతి తూర్పుగోదావరి జిల్లాలో డ్యూటీలో లేకపోయినా తన బిడ్డను తీసుకెళ్తూ ట్రాఫిక్ను అదుపులోకి తెచ్చేందుకు సహాయపడింది. ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి అనిత వంగలపూడి ఇప్పటికే ఫోన్లో కానిస్టేబుల్ జయశాంతిని అభినందించి తనను పర్సనల్గా కలవాలని చెప్పారు. గురువారం కానిస్టేబుల్ జయశాంతి తన కుటుంబంతో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో హోంమంత్రిని కలిశారు. మంత్రి అనిత కానిస్టేబుల్కు భర్తకు బట్టలు ఇచ్చి సత్కరించారు మరియు వారితో కలిసి భోజనం చేశారు.
చెప్పానా నీకు అన్నీ?
నేను సానా సతీష్ గారు ఫోన్ చేశాను.
ఆహా.
చెప్పు, ఏం
ఎవరంటే ఇష్టం? ఎవరు హీరో? ఏ హీరో అంటే ఇష్టం నీకు?
పిచ్చి మేడం మా వాడికి.
టీవీలో వస్తారు కదా మేడం. అమ్మ, పవన్ కళ్యాణ్ సార్ వచ్చేస్తే రామ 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 అంటారు మేడం.
నన్ను నాకు వెళ్ళు నాన్న అంటే నేను వా వా చూడు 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 అంటాడు. చెప్పు, ఏం
ఎవరంటే ఇష్టం? ఎవరు హీరో? ఏ హీరో అంటే ఇష్టం నీకు?
పిచ్చి మేడం మా వాడికి.
టీవీలో వస్తారు కదా మేడం. అమ్మ, పవన్ కళ్యాణ్ సార్ వచ్చేస్తే రామ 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 అంటారు మేడం.
నన్ను నాకు వెళ్ళు నాన్న అంటే నేను వా వా చూడు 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 అంటాడు.
వయసేమో 80 ఏళ్ళు, మా నాయనతో పోటీ కదా దేవురడుగు, నాతో పోటీ పడడానికి చంద్రబాబు అవస్థలు పడుతున్నాడని మాజీ సీఎం వైఎస్ జగన్ అన్నారు.
వయసు ఏమో 80 ఏళ్ళు, మా నాయనతో పోటీ కదా దేవుడు ఎరుగు. ఆయన కొడుకు వయసులో ఉన్న నాతో పోటీ పడడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, అవస్థ పడతా ఉన్నాడు.
వయసు ఏమో 80 ఏళ్ళు. మా నాయనతో పోటీ కదా దేవుడు ఎరుగు. ఆయన కొడుకు వయసులో ఉన్న నాతో పోటీ పడడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, అవస్థ పడతా ఉన్నాడు. వయసు ఏమో 80 ఏళ్ళు. మా నాయనతో పోటీ కదా దేవుడు ఎరుగు. ఆయన కొడుకు వయసులో ఉన్న నాతో పోటీ పడడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, అవస్థ పడతా ఉన్నాడు. వయసు ఏమో 80 ఏళ్ళు. మా నాయనతో పోటీ కదా దేవుడు ఎరుగు. ఆయన కొడుకు వయసులో ఉన్న నాతో పోటీ పడడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, అవస్థ పడతా ఉన్నాడు.
ఢిల్లీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్న డాక్టర్ లక్ష్మణ్కు ఘనస్వాగతం పలికిన కార్యకర్తలు.
ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల అధికారిగా పార్టీ నాకు అవకాశం ఇవ్వడము, దాదాపు 14 కోట్ల మంది సభ్యులు ఉన్నటువంటి పార్టీ, 10 లక్షల పై చిలుకు బూత్ కమిటీల నుంచి జాతీయ అధ్యక్షుని వరకు ఎన్నిక ప్రక్రియను ఒక నమ్మకంతో, విశ్వాసంతో ఒక కార్యకర్తకు ఇవ్వడము, చాలా పారదర్శకంగా జవాబుదారితనంతో పగడ్బందీగా ఎన్నికలు నిర్వహించి భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త కూడా జాతీయ అధ్యక్షుడు అయ్యే అవకాశం ఉందని నిరూపించడం జరిగింది. మిగతా రాజకీయ పార్టీల్లో వంశపారపర రాజకీయాలు, కుటుంబ సభ్యులకు పెద్దపీట వేస్తే ఈరోజు యువకుడు మరి అనుభవజ్ఞుడు నితిన్ నవీన్ ఇవాళ 45 సంవత్సరాలు వయసులో జాతీయ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం, ఇవాళ అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి సైతం కూడా మరి అందరి యొక్క ఏకాభిప్రాయంతో ఎన్నికల అధికారిగా 37 సెట్లు నామినేషన్ వేస్తే ఏకగ్రీవంగా మరి ఈరోజు నితిన్ నవీన్ గారి ఎన్నిక జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం తెలంగాణలో ఏ రకంగా కుటుంబ రాజకీయాలు, లేదా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబం కోసం, నెహ్రూ కుటుంబం కోసం పనిచేస్తే ఇవాళ బీఆర్ఎస్ మరి కల్వకుంట్ల కుటుంబం కోసం పనిచేసింది. ఇవాళ కార్యకర్తలకు పెద్దపీట వేసే పార్టీగా ఇవాళ బీజేపీ గుర్తింపు పొందింది. అటువంటి మహత్తరమైనటువంటి గురుతరమైన బాధ్యతను ఇవాళ ఒక తెలుగువాడిగా, తెలంగాణ వాడిగా ఒక సామాన్య కార్యకర్తకు ఇవ్వడము, మరి ఈ ప్రక్రియ చాలా పారదర్శకంగా ప్రధానమంత్రి సైతం కూడా విస్తుపోయారు. మరి మొత్తం 5700 మంది, 8 మంది ఓటర్ లిస్టుతో దీన్ని మనం నిర్వహించడం జరిగింది. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ ఎన్నికల్లో ఒక పండుగ వాతావరణంగా ఇవాళ భారతీయ జనతా పార్టీలో సంస్థాగత ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. మిగతా పార్టీలో ఏ రకంగా కుమ్ములాటలు, ఏ రకంగా తగాదాలు, వివాదాలకు నిలయంగా మారుతాయో దానికి భిన్నంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ మరి జాతీయ అధ్యక్షుడు కావాలంటే 15 సంవత్సరాలు ప్రాథమిక సభ్యత్వం, నాలుగు పర్యాలు క్రియాశీలక సభ్యుడిగా ఉండేటువంటిది బీజేపీ యొక్క మరి విధానానికి అనుగుణంగా ఎన్నిక ప్రక్రియ సజావుగా జరిగింది. ప్రపంచమంతా కూడా చూసింది. మరి ఈ రకమైనటువంటి ఎన్నిక అది బీజేపీలో మాత్రమే సాధ్యమని కూడా నిరూపితమైంది.
సినిమా నటి టీనా శ్రావ్య బహిరంగ క్షమాపణలు. కుక్క అనారోగ్యం నుంచి కోలుకోవాలని మొక్కుకున్నానని, ఆ భక్తితోనే అలా చేశానని ఆమె వివరించారు. గిరిజన సాంప్రదాయాలను కించపరిచే ఉద్దేశం తనకు లేదని, భక్తుల మనోభావాలు దెబ్బతింటే క్షమించాలని కోరారు. మేడారం జాతరలో ఆమె పెంపుడు కుక్కకు తులాభారం వేయడంతో The Great Pre Wedding Show heroine Tina శ్రావ్యపై నేటిజన్లు fire అవుతున్నారు. పెంపుడు కుక్కకు తులాభారం వేయడం సరికాదని, ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీయడమే అని విమర్శిస్తున్నారు.
మొక్కుకున్నాను. సో అది రికవరీ అయింది, నడుస్తుంది. సో ఆ మొక్కు చెల్లించాలని మా డాగ్ని బంగారం తూకం వేయడం జరిగింది. సో అది నేను ప్రేమతో, భక్తితో మాత్రమే చేశాను. నేను ఏం ఉద్దేశించి ఎవరిని కించపరచాలని చేయలేదు. మన మేడారం జాతర సాంప్రదాయం ప్రకారం, గిరిజనుల ఆచారాల ప్రకారం అది తప్పు అని నేను ఇప్పుడే తెలుసుకున్నాను. సో నేను చేసిన ఈ పొరపాటు వల్ల ఎవరైనా హర్ట్ అయి ఉంటే సారీ. అండ్ ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగవు, అలాంటి తప్పు మళ్ళీ చేయను. నేను మన సాంప్రదాయాన్ని ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాను. ఈ విషయాన్ని ఇక్కడితో ముగించాలని మిమ్మల్ని అందరినీ సిన్సియర్గా కోరుతున్నాను.
వజ్ర వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులనెన్నడు కోరలే తల్లి. వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే తల్లి. బెల్లం ముద్దలు ఎదుర్కోళ్ళను బంగారమని మొలిసెను తల్లి. జంపన్న వాగుల మునిగి.
రోజు రోజుకి మితిమీరుతున్న హిజ్రాల ఆగడాలు. ఒక రైల్లోని జనరల్ కోచ్లో డబ్బులు ఇవ్వడానికి ప్రయాణికుడు నిరాకరించడంతో దూషణలు చేస్తూ గొడవకు దిగిన ట్రాన్స్జెండర్. ఈ ఘటనతో తోటి ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. రైల్లో ఇలాంటి వేధింపులను అరికట్టేందుకు ఆర్పీఎఫ్ కఠిన చర్యలు తీసుకోవాలని నేటిజన్లు డిమాండ్ చేస్తున్నారు.
जहां से निकला ना उस चूत में बांट दूंगी तुझे चुराई खाने।
मैं दे दूंगा ना। तू मेरा गाली ऐसे समझ रही है? मैं करूँ तेरे में मार दूंगा मैं। औकात औकात में अपनी ठीक है। तूने मेरे मोबाइल में मौके क्यों मारा, क्यों मारा? मांग रही तो मैं मालूम मारेगी, वो मालूम मारेगी, मारेगी तो अभी दो और ठोंक मार दूंगा तेरे में। गाली मत देना यहाँ पे, गाली मत देना तू, गाली मत देना तू।
भोसड़ी वाले यार, लुगाई चुदवाना है, बैंक बाबा चुदाना है मैंने। हाँ, बीड़ी चुदाना है यहाँ पे। हाँ, लोली चुदवाना है यहाँ पे भोसड़ी वाले।
मैं कर नहीं फूलबाड़ी में फोड़ दूंगा तेरा, फूलबुड़ी में दे दूंगा तेरे मैं।
अंकल मैं इससे प्यार से नहीं बोली, कुछ गलत बोली मैं? हाँ, मैं चूतिया खड़ी हूँ यहाँ पे, चिल्ला रही हूँ। मैं इंसान नहीं, मैं पागल हूँ, मैं पागल खड़ी हूँ यहाँ पे, चिल्ला रही हूँ।
चिल्ला रही है ना क्या जान कर रही है, क्या जान कर रही है,
आना कुछ बोलना नहीं चाहिए तेरे को भोसड़ी वाले। हाँ, आना कुछ बोलना नहीं चाहिए तेरे को।
जा रही है कि नहीं जा रही?
जहां से निकला ना उस चूत में बांट दूंगी तुझे चुराई खाने।
ऐसे समझ रही हो, ऐसे समझ रही हो।
मारूंगी ना, लेके मारूंगी उसको बहन के।
मत बोलो भैया।
मारना तो, मारना तो।
तो मोबाइल दो तीन बार मार दिया।
हाँ, तो मारना तो, मेरा कौन है इस दुनिया में? मेरा कौन है? मेरा कौन है?
मेरा कौन है?
मेरा कौन है? तेरा खानदान है, तेरे को जान से मारूंगा बहन के ना।
ये तो कुछ नहीं करेगी तू, जा।
नहीं, कोई गलती हो भाई,
मैं कर रहा हूँ, मैं तेरा थोड़ा बिगाड़ दूंगा तेरा। थोड़ा बिगाड़ दूंगा मैं तेरा।
उनके पास फोन दे तो दे दो, अब इतना
थोड़ा बिगाड़ दूंगा मैं तेरा।
పోలీసుల దౌర్జన్యాన్ని నిరసిస్తూ జూబ్లీహిల్స్లో రోడ్డుపై బైఠాయించిన మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్రావు, కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, క్రాంతి కిరణ్, ఇతర బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ భవన్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులపై పోలీసుల దౌర్జన్యం. గంగా నదిలో పాలు పోసిన భక్తుడు. పక్కనే పాత్రలతో నిలబడిన పేద పిల్లలకు పాలు దక్కకుండా పక్కకు జరిగి మరీ నదిలో పోస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్. ఆకలితో ఉన్న పిల్లలకు అందించడమే నిజమైన భక్తి అని అభిప్రాయపడుతున్న నేటిజన్లు.
నిన్న రాత్రి కడప పట్టణం అయోధ్య ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో జరిగిన సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి.
నగరంలో అయోధ్య ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇవాళ ఎంతో కన్నుల విందుకగా సీతారాముల కళ్యాణోత్సవం జరిపించారు. నిజంగా మనస్ఫూర్తిగా అయోధ్య ఐక్యవేదిక వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలా చక్కగా మరి ఈ కళ్యాణం ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామచంద్రుడు ఆదర్శప్రాయుడు, ధర్మానికి త్యాగానికి ప్రతీకగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామచంద్రుడు గుర్తుంటాడు. మరి అటువంటి శ్రీరామచంద్రుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని, ముఖ్యంగా రైతులందరిపైన ఉండాలని, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాం. Thank you.
Telangana ప్రభుత్వం మేడారం జాతరకు వచ్చే భక్తులకు శుభవార్త అందించింది. తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో నేటి నుంచి మేడారం జాతర సందర్భంగా హెలికాప్టర్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. భక్తుల సౌకర్యార్థం పడిగాపూర్ వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ నుంచి హెలికాప్టర్ జాయిస్ రైడ్స్ నిర్వహించనున్నారు. ఈ రైడ్స్ ద్వారా భక్తులు సుమారు 6 నుంచి 7 నిమిషాల పాటు మేడారం జాతరను విహంగ వీక్షణం చేసే అవకాశం ఉంటుంది. ఒక్కో వ్యక్తికి 4,800 ఛార్జీగా ఒక్కో వ్యక్తికి 4,800 రూపాయల ఛార్జీగా నిర్ణయించారు. వసంత పంచమి వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. సరస్వతీదేవి ఆలయాల్లో మరియు పలు విద్యా సంస్థల్లో సరస్వతీదేవికి పూజలు చేశారు. నూతనంగా పాఠశాలలకు చేరే చిన్నారులతో అక్షరాభ్యాసం చేయించారు. కల్లూరులోని ఆదిత్య పాఠశాలలో కరెస్పాండెంట్ వాసుదేవయ్య ఆధ్వర్యంలో సరస్వతీదేవి పూజ చేసి చిన్నారులకు అక్షరాభ్యాసం చేశారు.
ఓం నారికేళ శ్రీ మహాస్నానం సమర్పయామి. అతః మహాసరస్వతి దేవతానుగ్రహ యథాశక్తి విధేన శుద్ధోదక స్నానాన్ని కరిష్యే. విశ్వాసే భద్రా సుమనస్య మానః త్వయా దుష్టామదమానః దదాతో మేధాం దేవి సరస్వతే. అమ్మవారిని పిలుచుకో. మానవ హిగంసే జాతవేదోగామశ్వం పురుషం జగతః అభిప్రదక్షిణ కైశ్రీ ఆవాసం పరిపాదయః సంభ్రాజం చ విరాజం చ అభిశ్రేర్యాతనో గృహే లక్ష్మీరాస సుజామతే మాతరో సుజామసే. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమణపగామినే యస్యామరంజం విందేయంగామశ్వం పురుషాహనో అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రమోదనే శ్రియం దేవేర్ముపభయే శేర్మాన్ దేవిశతాం ఆసోస్మిదామసంజ ప్రాకారామాభ్యాం జ్వలంతే.
గుడ్ బాయ్ నీకే కళ్ళు నీకే, కళ్ళు నీకే. అవునా? ఓం నమః. ఈరోజు వసంత పంచమి. ప్రపంచమంతా కూడా ఆ సరస్వతీదేవి పుట్టినరోజును ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక్కడ కూడా ఆదిత్య స్కూల్ పాఠశాల కల్లూరులో కూడా ఈ యొక్క వసంత పంచమి జరుపుకోవడము ఆనవాయితీగా వస్తున్నదే. దాన్ని ఈరోజు జరుపుతున్నాము. ఇందులో చిన్న విద్యార్థులకు అక్షరాభ్యాసం చేయించడం కోసము పెద్దలు చాలామంది రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ వసంత పంచమి రోజు అక్షరాభ్యాసం చేస్తే విద్యార్థులు బాగా ఎదిగి మంచి చదువు చదివి అభివృద్ధిలోకి వస్తారనేది ఒక ఆనవాయితీ. దాన్ని కొనసాగిస్తూ మనం ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకున్నాము.
మేము కోరేది ఒకటే, విద్యార్థులంతా కూడా బాగా చదివి వాళ్ళు ఉన్నత పదవుల్లో చేరి ఈ ప్రపంచానికి, దేశానికి, వాళ్ళు పుట్టిన గ్రామానికి సేవ చేయాలని చెప్పేది మా ఉద్దేశం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని మేము జరపడం జరిగింది. ఆ దేవి కృప అందరి మీద ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ.
నైని బొగ్గు బ్లాక్ టెండర్ ప్రక్రియ నిలిపివేయడంపై సిబిఐ చేత విచారణ జరిపించాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna demand చేశారు. గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఒరిస్సా రాష్ట్రం ఆంగుల్ జిల్లాలోని నైని బొగ్గు బ్లాక్ను కేంద్ర కోల్ లింకేజ్ పథకం కింద సింగరేణికి కేటాయించగా సుమారు 16,000 కోట్ల విలువైన ఈ బ్లాక్ను 25 సంవత్సరాల లీజుకి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం టెండర్ ప్రక్రియ చేపట్టిందన్నారు. అయితే గతంలో ఎక్కడా లేని విధంగా సైట్ విజిట్ చేసి సింగరేణి నుంచి సర్టిఫికెట్ పొందాలనే కొత్త షరతు విధించడంతో వివాదం నెలకొందని తెలిపారు. ఇప్పటికే 16 సంస్థలు సైట్ విజిట్ చేసినప్పటికీ సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం అనుమానాలకు దారితీస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రతిమా శ్రీనివాస్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వంటి బడా కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చేందుకు కమిషన్ల వ్యవహారంలో ఒప్పందం కుదరకపోవడంతో టెండర్ను అర్ధాంతరంగా ఉపసంహరించుకున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయన్నారు. ఈ వ్యవహారంతో సింగరేణి ప్రతిష్టకు భంగం కలిగిందని పేర్కొంటూ కేంద్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని సిబిఐ ద్వారా పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
టెండర్లను ఆహ్వానించింది సింగరేణి కంపెనీ. కానీ టెండర్ ప్రక్రియలో విధించినటువంటి కొన్ని షరతులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ సైట్ విజిట్ ప్రక్రియ అయినటువంటిది ఏదైతే ఉందో, ఎప్పుడూ ఎక్కడా గతంలో సింగరేణి దాన్ని అమలు చేయలేదు. దేశంలో ఉన్నటువంటి వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్ కానీ కోల్ ఇండియా కూడా ఇలాంటి ప్రక్రియను తీసుకురాలి. దాదాపు 25 సంవత్సరాలు 16,000 కోట్లకు పైగా కూడుకున్న విలువైనటువంటి ఈ నైని బొగ్గు బ్లాకును కొంతమంది వ్యక్తులకు, తన దగ్గరి వ్యక్తులకు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది కలిసి ఆడినటువంటి నాటకం ఇదంతా. ఈ సైట్ విజిట్ పథకం ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ ప్రక్రియలో వాళ్ళు ఎవరైతే టెండర్ కోట్ చేస్తారో వాళ్ళు రావడం, సింగరేణిని చూడాలి, ఆ పరిసర ప్రాంతాల్ని పరిశీలించాలి, దానిపైన సర్టిఫై చేస్తూ సింగరేణి కంపెనీ కూడా వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు 16 సంస్థలు సైట్ విజిట్ చేశారు, సర్టిఫికేట్ ఇవ్వమంటే సింగరేణి కంపెనీ ఇవ్వడం లేదు. కానీ ఇవాళ రేపు నిన్న మొన్న వస్తున్నటువంటి వార్తలు, మీడియా వార్తలు అన్నింటిలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంపెనీ కావచ్చు, లేదా ప్రతిమా శ్రీనివాసరెడ్డి కంపెనీ, రెండు కంపెనీలు కూడా దీన్ని తమ కైవసం చేసుకోవడానికి పోటీపడి కమిషన్ల పంపకంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారి అనుయాయులకు ఇది ఎట్లా కట్టబెట్టాలనే ఒక తలనొప్పిగా మారి చివరికి ఈ టెండర్ ప్రక్రియనే క్యాన్సిల్ చేసినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. కనుక మేమేం కోరుతున్నామంటే గోదావరిలో బొగ్గని కార్మికుల సంఘం ఐఎఫ్టీగా దీనిపైన సిబిఐ విచారణ జరిపించాలి. గతంలో కూడా అనేక కుంభకోణాలు జరిగినాయి. కనుక ఇవాళ కూడా 25 సంవత్సరాలు 16,000 కోట్లంటే ఎంతమంది దీని మీద కన్నేసి ఉన్నారనేటువంటిది, కార్మికుల చెమట రక్తంతో తమ లాభాలు గడించి ఇవాళ దేశంలో అంతర్జాతీయంగా పేరు గడించినటువంటి సింగరేణి సంస్థకు ఈ రకమైనటువంటి తలవంపులు తెస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాని వైఖరిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కార్మికులందరూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిస్సిగ్గుగా ఈ టెండర్ ప్రక్రియలో ప్రవేశపెట్టినటువంటి విజిట్ ప్రక్రియ కావచ్చు, దానంతటా అదే ఇవాళ ఉపసంహరిస్తున్నట్టు ప్రకటించడం కానీ ఇదొక వివాదాస్పదంగా ఇవాళ రాష్ట్రంలో దేశంలో ఒక చర్చనీయాంశంగా మార్చింది. సింగరేణికి ఉన్నటువంటి మంచి పేరును కూడా చెడగొట్టడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా కూడా దీనికి దోషులైనటువంటి బాధ్యులైనటువంటి వాళ్ళపైన తగినటువంటి చర్యలు చేపట్టాలంటే సిబిఐ విచారణ తప్ప మరో మార్గం లేదని మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కూడా మేము కేంద్రానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
నర్సంపేట పట్టణం వరంగల్ జిల్లా మహాలక్ష్మి కళ్యాణలక్ష్మి పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నర్సంపేటలో మహిళలు నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ మహిళా విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను 2 సంవత్సరాలు గడిచినా అమలు చేయలేదని ఆరోపించారు. ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఉన్నప్పుడు ప్రతి పెళ్లి చేసుకున్న మహిళకు లక్ష ఆసరాగా 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఉన్న ప్రభుత్వం కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తూ తులం బంగారం కూడా ఇస్తామని వాగ్దానం చేశారు. గత 2 సంవత్సరాలు జరిగింది, ఏ ఒక్కరికి కూడా తులం బంగారం ఇచ్చిన వాగ్దానాలు లేవు. ఇదే కాకుండా ఆ గ్యారంటీలలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళకు 18 సంవత్సరాలు కలిగి ఉన్న వారి అందరికీ 2,500 రూపాయలు మంజూరు చేస్తామన్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. అది కూడా 2,500 రూపాయలు ఒక మహిళకు కూడా మంజూరు చేయని ప్రభుత్వం ఇది. ఇదే కాకుండా చదువుకున్న పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, అది కూడా 2 సంవత్సరాలు అయితే ఏ ఒక్క మహిళకు కూడా వర్తించింది లేదు. ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క వాదాని మీద కూడా నిలబడని ప్రభుత్వం ఈ గ్యారంటీలు ఈ వాగ్దానాలు చెప్పడం ఎందుకండి? ఇవన్నీ చెప్పినచో నెరవేర్చి చూపించాలి. ఏనాడు ఇవన్నీ ఈ ప్రభుత్వం ఈనాడు కాదు మంజూరు చేస్తారనేది కూడా నమ్మకం లేదు. హాస్పిటల్లో డెలివరీ అయిన ప్రతి ఒక్క మహిళలకు కేసీఆర్ కిట్ అనేది ఇచ్చి అది కూడా వారికి 3,000 రూపాయల చొప్పున కూడా వారు డెలివరీ అవడానికి ఆసరాగా 3,000 రూపాయలు ఇచ్చారు. అవి కూడా కేసీఆర్ కిట్ లేదు, మంజూరు లేదు, 3,000 రూపాయలు లేదు. ఇలాంటి ఎన్నో ఎన్నో ఉండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎన్నో ఎన్నో ఇచ్చారు. అలాంటి ఏమీ లేకుండా ఇలాంటి దొంగ మాట మాటలు కబుర్లు చెబుతూ ఈ ప్రభుత్వం గడుపుతుంది. అదే కాకుండా ఇప్పుడు నిరుద్యోగులకు ఆటో తోలుకునే వాళ్ళకు కూడా 500 రూపాయలు ఇప్పుడు ఇస్తామన్నారు, అవి లేవు. 5 లక్షల రూపాయలు వారికి ఇస్తామన్నారు, అవి లేవు. 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో మాటలు తప్ప, దొంగ మాటలు తప్ప ఇలాంటి ఇచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేర్చుకోరని అందరి జనాలు అందరికీ తెలిసిపోయింది కూడా. రాబోయే ప్రభుత్వం టీఆర్ఎస్ వస్తేనే ఇవన్నీ మనకు అనుకునే విధంగా మన పేద ప్రజలకు అందరికీ అనుకూలంగా మన కేసీఆర్ గారు ఉంటేనే అన్నీ అమలు జరుగుతాయని అందరికీ నమస్కారం.
కాంగ్రెస్ ప్రభుత్వము మహిళల పట్ల అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చింది. 2 సంవత్సరాలు అవుతుంది మహిళలకు వాగ్దానాలు ఇచ్చి. కళ్యాణ లక్ష్మి అనే చెక్కులు ఈ రోజు పంపిణీ చేస్తున్నారు మాధవరెడ్డి గారు. తులం బంగారమే ఎటుపోయింది మహిళలకి? పేదింటి ఆడబిడ్డకు తులం బంగారం ఎంత ఆసరవుతుంది ఒక్కొక్క ఆడబిడ్డకి. అలాగే 18 సంవత్సరాలు పైబడిన మహిళలకు నెలకి 2500 ఇస్తామని చెప్పిళ్ళు. అక్కకు, చెల్లికి, అమ్మకు, కుటుంబంలో ఎందరు ఉంటే అందరికి ఇస్తామని చెప్పిళ్ళు. అవి కూడా ఆ వాగ్దానం కూడా నెరవేర్చలేదు. నెరవేర్చకుండా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో ఓటు కోసం వస్తున్నారు. మా మహిళల పట్ల ఇచ్చిన వాగ్దానాలన్నీ ప్రతి ఒక్కటి నెరవేర్చాలని కోరుకుంటున్న ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.